Hi friends, welcome to kchv tech info. Friends, ఈరోజు మనం ఇంటి స్థలం registration ఎలా చేయాలనే విషయాన్ని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఇంటి స్థలం రిజిస్ట్రేషన్లో రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. అవేంటంటే లింక్ registration, లింక్డ్ registration. ఈ లింక్ registration అనేది ఆల్రెడీ మరియు కొంతమంది వ్యక్తులు ఏదన్నా సో అండ్ సోను ఒక వ్యక్తిపై ఇంకొక వ్యక్తి ఆల్రెడీ లింక్ అనమాట. అంటే ఆల్రెడీ ఈ వ్యక్తి అనేది registration చేసుకుని ఉంటారు. ఈ వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి మనం ట్రాన్స్ఫర్ చేస్తాం అనమాట. అదే ఈ వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తి మనం ట్రాన్స్ఫర్ చేస్తాం. దీన్ని లింక్ registration అంటారు. అయితే దీనికి అసలుకి న్యూ registration గురించి మాట్లాడుకున్నట్టయితే న్యూ registration ఎలా చేయించాలి? చాలామందికి ఈ న్యూ registration కొంతమంది పూర్వతరాల ఆస్తులు ఉంటాయి, తాతల ఆస్తులు, వాటికి సంబంధించినటువంటి registration అయ్యి ఉండవు ఇళ్ళు. ఈ registration అవని ఇళ్ళకి మనం ఎలా చేయాలని అంటే ముందుగా ఆ విలేజ్కి సంబంధించినటువంటి FMB field measurement book అని ఉంటుంది. FMB కానీ లేదా విలేజ్ గ్రామ పట్టం ఉంటుంది. అందులో ఈ యొక్క వాళ్ళు నివసించేటువంటి ప్రాంతము, దానికి సంబంధించినటువంటి ఒక మరియు ఇక్కడ సర్వే నెంబర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా ఒక విలేజ్ అనుకుందాం మనం. ఇదంతా ఇప్పుడు ఈ బిట్టు మొత్తం ఒక విలేజ్ అనుకుందాం. ఈ విలేజ్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని సర్వే నెంబర్లు ఉంటాయి. ఈ ఇంటి స్థలానికి సంబంధించిన సర్వే నెంబర్లు ఎగ్జాంపుల్ 201, 202, 204, 205, 206 అలా కొన్ని సర్వే నెంబర్లు ఉంటాయి అన్నమాట. ఈ కొన్ని సర్వే నెంబర్ల ప్రకారము, ఈ సర్వే నెంబర్ల ప్రకారం ఏం చేయాలని అంటే ఈ ఇంటి స్థలం ఏదైతే వ్యక్తి registration చేయించుకున్నారు అనుకున్నారో ఆ వ్యక్తి యొక్క ఇంటి స్థలము ఏ సర్వే నెంబర్లో ఉందో, ఇల్లు అనేది ఏ సర్వే నెంబర్లో ఉందో మనం ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేయాలంటే అలా మనం ఐడెంటిఫై చేయాలంటే ఒకవేళ మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మనకి వాళ్ళు అడిగితే రెవెన్యూ డిపార్ట్మెంట్లో చూపిస్తారు. లేదంటే మీ భూమి అనేది అధికారిక వెబ్సైట్ ఉంది, గవర్నమెంట్ మీ భూమి అని అధికారిక వెబ్సైట్ ఉంది. అందులో కూడా మనకి ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ లేదా గ్రామ మరి 1B అనేది ఉంటుంది. అందులో కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు. మన ఏరియా ప్రాంతము అవన్నీ సెలెక్ట్ చేసుకుని మనం ఎక్కడుందో మన స్థలం ఎక్కడుందో సర్వే నెంబర్ ఏంటని కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అయితే ఇక ముందుగా ఇంటి స్థలము ఏ సర్వే నెంబర్లో ఉందని చెక్ చేసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ 40 అనేది 4 అనేది ఒక 204 అనేటువంటి సర్వే నెంబర్లో ఇల్లు ఉందని అనుకున్నాం. అయితే ఇక తర్వాత ప్రాసెస్ ఏం చేయాలి అని అనేది చూసుకుందాం. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ రిక్వైర్మెంట్ ఎలా చేయాలి అని చూసుకుందాం. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఈ ఇంటి స్థలం ఏదైతే ఉందో ఈ ఇంటి స్థలానికి సంబంధించి సో ఇంటి స్థలానికి సంబంధించి దీన్ని మెజర్మెంట్ చేయించాలి అని అంటే దీన్ని సర్వే చేయించాలన్నమాట. ఇది సర్వే చేయించి ఎంత ఉందో ఇంటి స్థలము, ఎన్ని సెంట్లు అని అనేది సర్వే చేయించాలి. ఈ సర్వే చేయించిన తర్వాత ఇంటితో సహా వాల్యుయేషన్ వేసుకోవడం జరుగుతుంది అనమాట డాక్యుమెంట్. అయితే ఆ యొక్క రిపోర్ట్ని సేకరించి ఈ సర్వే రిపోర్ట్ని తీసుకోవాలి. ముందుగా సర్వే రిపోర్ట్ సర్వే చేసి సర్వేర్స్ ఉంటారు, వాళ్ళకి మనం అప్లై చేసుకున్నట్టయితే, లేదా మనకి తెలిసినటువంటి కొంతమంది సర్వేర్లు కూడా మరి ప్రైవేట్గా ఉంటారు, వాళ్ళతో కూడా మనం సర్వే చేసుకుని మనం సర్వే రిపోర్ట్ని తీసుకోవచ్చు. సర్వే రిపోర్ట్ తీసుకుని దాని తర్వాత ఇంటి పన్ను రసీదు కాపీ ఒకటి కావాలి మనకి. ఇంటి పన్ను కాపీ రసీదు ఇది ఎందుకంటే ఇంటికి సంబంధించినటువంటి ఏవైనా ఇంటి పన్ను బకాయిలు కానీ, ఇంటికి సంబంధించినటువంటి ఏవైనా ఇతరేతర బకాయిలు ఉంటే ఆ బకాయిలు అన్నిటి కూడా క్లియర్ చేసిన తర్వాత ఇంటి పన్ను రసీదు అనేది మనం ఒక కాపీని తీసుకోవాలి దీనికి ముందుగా. తర్వాత పంచాయతీ లేదా రెవెన్యూ డిపార్ట్మెంటు, ఈ పంచాయతీ లేదా రెవెన్యూ డిపార్ట్మెంటు ఇచ్చినటువంటి పొజిషన్ సర్టిఫికేట్. పంచాయతీ అయితే మనకి పంచాయతీలో ఇక్కడే నివాసం చేస్తున్నాడు ఇంతకాలం నుంచి, ఇతను ఇంటి పన్ను దానికి సంబంధించినటువంటి మరియు బకాయిలు చెల్లించి ఉన్నాడు స్థానికుడు అని ఇక్కడ పంచాయతీ సెక్రటరీ ద్వారా రాస్తారన్నమాట. ఇలా సెక్రటరీ, లేదంటే మనం రెవెన్యూ ఆఫీస్లో కానీ మనకు పొజిషన్ సర్టిఫికేట్ కావాలని అంటే పొజిషన్ సర్టిఫికేట్కి అప్లై చేసుకున్నట్లయితే పొజిషన్ సర్టిఫికేట్ కూడా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఇష్యూ చేయడం జరుగుతుంది. అయితే ఇది ఈ డాక్యుమెంట్స్ మళ్ళీ దానికి సంబంధించినటువంటి ఇంటి యజమాని మరియు కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డులు కావాలి. ఏదైతే ఎంతమంది అయితే ఆ ఇంటికి సంబంధించినటువంటి మరి వాళ్ళు అధికారులు, అధిక యాజమాన్యానికి సంబంధించినటువంటి ఎంతమంది అయితే పార్టీషన్స్ ఉన్నారో వాళ్ళ యొక్క సభ్యుల యొక్క ఆధార్ కార్డులు కంపల్సరిగా కావాలన్నమాట. అదేవిధంగా registration స్టాంప్ పై డాక్యుమెంట్ రాయించబడినటువంటి పత్రాలు అని అంటే మనకి స్టాంపుల మీద registration డాక్యుమెంట్ ద్వారా డాక్యుమెంట్ మ్యాటర్ టైప్ చేసి మనకి వాళ్ళకి ఎంతమంది అయితే పార్టీషన్ ఉన్న పార్టీకి సంబంధించి వాళ్ళందరూ కూడా ఒకరికి రాస్తున్నారా లేదా విడివిడిగా పార్టీషన్ చేయించుకుంటున్నారా అనేది కూడా ఈ డాక్యుమెంట్లో అన్ని విషయాల్ని పొందుపరిచి డాక్యుమెంట్ రాయటం జరుగుతుంది. దాని తర్వాత ఇంటి వాల్యుయేషన్ బట్టి ప్రభుత్వానికి చెల్లించవలసిన చలానా, ఇది పర్ స్క్వేర్ ఫీటు అని స్క్వేర్ ఫీటు ఇంత వాల్యుయేషన్ పడుతుంది ఈ ఏరియాలో, ఆ రోజును బట్టి ఎంత అయితే వాల్యుయేషన్ ఉందో ల్యాండ్ వాల్యుయేషన్ బట్టి వాళ్ళు ఆ వాల్యుయేషన్ సంబంధించి ఒక చలానాన్ని గవర్నమెంట్ సైట్లో ఒక చలానాన్ని వీళ్ళు ప్రభుత్వానికి చెల్లించడం జరుగుతుంది. ఆ చలానా కాపీ మన ఇంటర్నెట్ సైట్లో కూడా దానికి సంబంధించినటువంటి చలానాని మనం పే చేయొచ్చు అన్నమాట. పే చేసిన తర్వాత ఆ చలానా కాపీ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఆ గ్రామానికి చెందినటువంటి ఇద్దరు సాక్షులు, వారు ఆధార్ కార్డులు, ఇద్దరు ఎవరైనా కానీ ఆ గ్రామానికి ఇంటి పక్కన కావచ్చు లేదా ఇంటి ఎదురు కావచ్చు, ఏదైనా కానీ ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైనా ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ సాక్షులు ఉండాలన్నమాట. సాక్షులు ఉండాలి. సాక్షులతో పాటు వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు కూడా ఉండాలి. అయితే ఈ యొక్క ఎవరైతే చేయించుకుంటున్నారో వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ మరియు ఫోటోలు, సాక్షుల ఫోటోలు అన్నీ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళ యొక్క ఫోటోలు, సిగ్నేచర్స్ తీసుకోవడం జరుగుతుంది అన్నమాట వాళ్ళకి సంబంధించి. ఇక సిగ్నేచర్స్ అన్నీ తీసుకున్న తర్వాత 24 అవర్స్ తర్వాత ఈ యొక్క ఇంటికి సంబంధించిన ఇంటిని బట్టి మరియు దాని యొక్క స్థలాన్ని బట్టి వాల్యుయేషన్ వేసి వాళ్ళు రిజిస్టర్ చేసి రిజిస్టర్ కాపీస్ నెక్స్ట్ రోజు ఇవ్వటం జరుగుతుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఇది దీనికి సంబంధించినటువంటి ఇంటి స్థలం registration ఎలా చేయించాలి ఏంటని ఇంకా లోతుగా వెళ్తే ఇంకా కొన్ని విషయాలు ఉంటాయి చెప్పుకోవాలంటే. ఏదైనా కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మరి ఆ డౌట్ ఏదైతే ఉన్నట్లయితే అది కింద కామెంట్ బాక్స్లో ఇచ్చినట్లయితే దానికి సంబంధించినటువంటి రిప్లై మనం ఇవ్వటానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మనం సాధారణంగా ప్రతి వీడియోలో కూడా సామాన్యులు ఇబ్బంది పడకోకుండా కొన్ని బేసిక్ నాలెడ్జ్ని వాళ్ళకి ఇద్దామని మేము ఆశిస్తున్నాం. కాబట్టి కొంత బేసిక్ నాలెడ్జ్ ఏమేమి తీసుకోవాలి, అసలుకి ఎలా వెళ్ళాలి, ఎలా ప్రొసీడ్ అవ్వాలి అనేది కూడా ఈ వీడియోల నుంచి మీరు అందుకుంటున్నారని ఆశిస్తున్నాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూడగానే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మనకు సబ్స్క్రైబర్ కావాలి, సబ్స్క్రైబర్స్ ఉంటేనే మనం ఇంకా వేరే వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఒక ఈ ఛానల్ని మనకి సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్నో విషయాలు మీకు చెప్పడానికి, షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్.